మొబైల్ ఫోన్స్ని ప్యాంట్ పాకెట్లో పెట్టడం వల్ల రేడియేషన్ వల్ల స్పర్మ్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుందా? సో ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ అనేది మనకి చాలా ఇన్సెపరబుల్ అయిపోయిందండి. ఈ మొబైల్ ఫోన్ నుంచి వచ్చే హీట్ వల్ల కానీ, లైక్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ వల్ల కానీ స్పర్మ్ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది అని చాలా కామన్గా వింటుంటాము. సో దీంట్లో ఫ్యాక్ట్ ఎంతవరకు ఉందో చూద్దాం. సో దీని గురించి కొంచెం మిక్స్డ్ ఎవిడెన్స్ ఉందండి. కొన్ని స్టడీస్ ఏం చెప్తాయంటే హెవీగా మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తే, లైక్ కంటిన్యూస్ లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు కానీ, అట్లా 10 hours more than many hours పాటు ఫోన్ని ప్యాంట్ పాకెట్లో పెట్టుకోవడం వల్ల వచ్చే ఎక్సెసివ్ హీట్ అండ్ రేడియేషన్ వల్ల స్పర్మ్ యొక్క హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. కానీ అప్పుడప్పుడు లైక్ కొన్ని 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 అవర్స్ వరకు దాన్ని పెట్టుకోవడం వల్ల పెద్దగా ఎఫెక్ట్ ఉండదు అని చెప్తుంటాయి అన్నమాట. బట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సేఫ్టీ ఫస్ట్. ఎక్కువసేపు కానీ ఎక్కువ గంటల తరబడి కానీ మొబైల్ ఫోన్స్ని ప్యాంట్ పాకెట్లో పెట్టుకోవడం అనేది మంచిది కాదు. అలానే ఫోన్ ఎక్స్పోజర్ అనేది తగ్గించండి. పడుకునేటప్పుడు మీ తలగడ దగ్గర కానీ అట్లాగా ఫోన్ని పెట్టుకొని పడుకోవడము or even long hours together calls మాట్లాడడము లాంటివి అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ ఎక్కువ గంటలు ఫోన్ మాట్లాడాల్సి వస్తే ఇయర్ ఫోన్స్ లాంటివి యూజ్ చేయండి. సో మీరు ఫోన్ యూజ్ చేసే ప్యాటర్న్ మార్చుకోండి అండ్ ఫ్యూచర్లో రిగ్రెట్ అవ్వకుండా చూసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అయితే అందరికీ షేర్ చేయండి.